హలో అందరికీ. అక్కతో కలిసి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్క నేను సేమ్ శారీ తీసుకుందామని అయితే షాపింగ్కి వచ్చాము ఇక్కడ. ఇంకా షాపింగ్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు అలాగే థర్డ్ అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. అంటే ఇంకా వాళ్ళకి కూడా ఇంకా తీసుకోవాలి బట్టలు, ఇంకా శారీస్ కావాలి వాళ్ళకి, డ్రెస్సులు. ఇంకా మేమైతే షాపింగ్ చేస్తున్నాము. ఇక్కడ ఆఫర్స్ నడుస్తున్నాయంట. అక్క అయితే శారీస్ చూస్తుంది, ఇంకా ఆఫర్స్ ఎంత అనేది కూడా అడుగుతుంది. ఇంకా ఇక్కడ శారీస్ అయితే అక్కనే చూస్తుంది, నేనైతే మా వాడిని ఎత్తుకున్నాను. ఇంకా పక్కనైతే నిలబడ్డాను. ఇంకా మా అక్క అయితే శారీస్ సేమ్ తీసుకుందాం అని అయితే అన్నది. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా సేమ్ తీసుకుందాం అనుకుంటున్నా. ఇంకా మా అక్క అయితే ఈ శారీ బాగుంది అంటుంది, కానీ తనకి ఈ కలర్ బాగుంది అంటుంది, కానీ నాకైతే సేమ్ ఇదే కలర్ నా దగ్గర ఉంది. ఇంకా వేరే చూద్దామంటే లేదు, రెండే కలర్లు ఉన్నాయి అంటున్నారు. ఇంకా సేమ్ కలర్ లేదు కదా అనేసి మేము ఇంకా ఇంకా వేరే దగ్గర చూద్దామని అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ పక్కన కూడా సేమ్ కలర్స్ లేదు. ఇంకా పైన సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. ఇంకా పైన కూడా శారీస్ పెట్టారు. ఇంకా ఇక్కడ కూడా ఆఫర్ నడుస్తుంది, కానీ ఇంకా అక్క నేను తీసుకోవాలనుకునేది శారీస్ అయితే లేవు. ఇంకా మోడల్ కలర్స్ అయితే సేమ్ తీసుకోవాలనుకుంటున్నాం, కలర్స్ అసలుకి దొరకట్లేదు. ఇంకా సర్లే అని బయట షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా పక్కన షాప్ ఉంది. ఇంకా ఇక్కడ షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఇంకా ఈ షాప్లో అయితే నాకు ఈ శారీ నచ్చింది. ఇంకా అక్కనైతే పిలుస్తున్నాను. ఇంకా మేమైతే షాపింగ్కి వచ్చామో లేదో నాకు వెంటనే శారీ నచ్చింది. ఇంకా ఎందుకులే ఇక్కడ అక్కడ తిరగడం అనేది ఇక్కడే తీసుకుంటున్నాము. ఇంకా షాప్లో అంతా వెతికినా కూడా మాకు సేమ్ దొరకలేదు, ఇక్కడైతే సేమ్ దొరికింది. ఇంకా శారీస్ అయితే ఇక్కడ ప్యాక్ చేస్తున్నారు. ఇంకా శారీస్ తీసుకొని మేమైతే వెళ్తున్నాము. చిన్న షాపింగ్ అయితే చేశాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను.